హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేస్తున్నాయండి. రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాము. ఈ ఖరీఫ్ సీజన్ త్వరగా వచ్చేయాలని కోరుకుందామండి మనమందరము కూడా. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే బలమైన కారణం కూడా ఉందన్నమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త అందుకు కారణం అండి. ఇది నిజంగా రైతులకు పండగ లాంటి వార్త. అందుకే పూర్తి వివరాలు వీడియోలోకి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. అన్నదాత పొలంలోకి అడుగు పెడితేనే దేశం ఆకలి తీరుతుంది. అలాంటి రైతుల జీవితాల్లో మార్పులు రావాలి, మెరుగవ్వాలి. అలా జరగాలంటే ప్రభుత్వాలు రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రకటించిందండి. అయితే ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలైనా కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకం అమలు కాకపోవడంపై రైతుల్లో అసంతృప్తి, నిరాశ అనేది ఉందన్నమాట. దీనికి చెక్ పెడుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట. ముందుగా చెప్పినట్లుగానే మే నెలలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతన్నలకు అకౌంట్లలోకి డబ్బులు జమ చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారండి. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాకముందే అంటే ఈ నెలాఖరు నాటికి అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని చెప్పి అన్నారన్నమాట. డైరెక్ట్గా అకౌంట్లోకి మనీ జమ చేస్తామని తెలిపారు. ఈ శుభవార్తను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్స్లో ట్వీట్ ద్వారా చెప్పడం జరిగిందండి. రైతులకు మనీ ఇచ్చే విషయమై అధికారులు ఇప్పటికే కార్యాచరణ మొదలుపెట్టారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో ఆసక్తికర విషయం చెప్పారండి. అన్నదాత సుఖీభవ పథకాన్ని వెబ్ ల్యాండింగ్కి లింక్ చేశామని తెలిపారు. ఇలా లింక్ చేయడం వల్ల అర్హులైన రైతులకు మాత్రమే డబ్బులు అనేవి జమ అవుతాయి. అర్హులు కాని రైతులకు డబ్బులు రావండి. అర్హులు కాని వారు ఎవరంటే మరణించిన వారు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, ఆదాయ పన్ను చెల్లించేవారు, వీరెవరికి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఎందుకంటే ఈ పథకం కింద కేవలం పేద రైతులు ఆదుకోవడానికి తెచ్చిన పథకమని ప్రస్తుతం వెబ్ల్యాండ్ ద్వారా అర్హులైన రైతులను గుర్తిస్తున్నారు. వారి పూర్తి వివరాల్ని నమోదు చేస్తున్నారు. అలాగే అర్హులు కాని రైతుల పేర్లను రెవెన్యూ శాఖ అధికారులు తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. వెబ్ల్యాండ్లో పూర్తి వివరాలు ఉంటున్నాయి. వాటిని ప్రతి గ్రామంలోని వ్యవసాయ అధికారులు పరిశీలించడం జరుగుతుంది. రైతు పేరు, సర్వే నెంబర్లు, పొలం విస్తీర్ణం ఇలా ప్రతిదీ లెక్కల ప్రకారం ఉంటాయన్నమాట. అందువల్ల అర్హులైన రైతులకు ఖచ్చితంగా మనీ అనేది జమ అవుతుందండి. కొంతమంది రైతులకు తమ డబ్బు తమకు డబ్బు వస్తుందా రాదా అనే డౌట్ రావచ్చు. వారు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి తమ పేరును అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో చేర్చమని కోరవచ్చు. ఆల్రెడీ చేరి ఉంటే ఏ సమస్య ఉండదండి. చేర్చి లేకపోతే అప్పుడు రైతు సేవా కేంద్రాల్లోని సహాయకులు పరిశీలించడం జరుగుతుంది. పేరు చేర్చేందుకు ఏ ఏ పత్రాలు కావాలో చెబుతారు. ఆ పత్రాలను వారికి చూపించి పేరు అనేది నమోదు చేసుకోవచ్చు. సాయం సాధారణంగా పీఎం కిసాన్ పొందుతున్న రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయి. ఏవైనా సమస్యలు ఉంటే జిల్లా వ్యవసాయ అధికారులు పరిశీలించి మళ్ళీ కింది స్థాయిలో వ్యవసాయ అధికారులను మరొకసారి చెక్ చేయమని చెప్తారన్నమాట. ఇలా ఈ పనంతా ఈ నెలాఖరులోపు పూర్తయిపోతుందండి. రైతు సేవా కేంద్రాల సహాయకులు మే ఇరవైలోగా పూర్తి వివరాలను ఇంటర్నెట్ ద్వారా వెబ్ ల్యాండింగ్లో నమోదు చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత పది రోజుల్లో అధికారులు కూడా అన్నీ చెక్ చేసేస్తారండి. నెలాఖరున మరి మనకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదివరకు వెబ్ ల్యాండింగ్ డేటా ఆధారంగా రైతులకు రైతు భరోసా ఇచ్చింది. అయితే ఆ డేటాలో లోపాలు ఉన్నాయని ప్రస్తుత కూటమి ప్రభుత్వం అంటుందండి. అందువల్ల రైతు భరోసా అందుకుంటున్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ డబ్బు అనేది వస్తుంది అని గ్యారంటీ అయితే లేదు. అందుకే రైతులు ఒకసారి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి తమ పేరును ఉంచారో తీసేశారో తెలుసుకుంటే మంచిది. చివరి నిమిషంలో ఇబ్బంది పడే కంటే ముందు నుంచి జాగ్రత్త పడటం మేలు అని చెప్పి చెప్తున్నారండి. కేంద్ర ప్రభుత్వం సీఎం పీఎం కిసాన్ విడత డబ్బును జూన్ నెలలో ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంతో సంబంధం లేకుండా ఏపీ ప్రభుత్వం మే నెలలోనే మనీ ఇవ్వాలని చెప్పి అనుకుంటోంది. ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాలు కూడా త్వరగానే వస్తాయి అని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలపడం అయితే జరిగింది. అందువల్ల ఏపీ ప్రభుత్వం త్వరగానే అన్నదాత సుఖీభవ డబ్బు ఇస్తుందని చెప్పి అనుకోవచ్చండి. అలా కాకుండా లేట్ చేస్తే రైతులకు ఆగ్రహం వస్తుంది. ఎందుకంటే సీఎం స్వయంగా మే నెలలో ఇస్తామని అన్నారు కాబట్టి ఈ నెలలోనే ఇవ్వాలి. అప్పుడే సీఎం మాటపై ప్రజలకు నమ్మకం ఉంటుంది అని చెప్పి ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయడానికి ప్లానింగ్స్ అయితే చేస్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఇంకా ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింకులు చేసుకోండి, రేషన్ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకులు చేసుకోండి, ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకుని రెడీగా పెట్టుకోవడం వల్ల మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పడతాయి అన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఒకసారి మరి అర్హుల లిస్ట్ అయితే ఆల్రెడీ వచ్చేసి ఉందన్నమాట. మీ చేతిలో ఫోన్ ఉంటే ఫోన్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. లేకపోతే మీకు మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక అక్కడ వాళ్ళు చెక్ చేసి ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చూస్తారండి. ఒకవేళ లేకపోతే కనుక వారే చేర్చడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన కాగితాలు కూడా ఇవ్వాలంటే అంటే మరి దానికి సంబంధించిన జిరాక్స్లు ఏంటంటే ఆధార్ జిరాక్సు, పట్టాదారు passbook xerox, bank account xerox, ఇలా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అప్లై చేసుకుంటే వారు మళ్ళీ మీకు అప్లై చేసి వెరిఫై ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా చేసిన తర్వాత మీ మీరు అన్నదాత సుఖీభవ లిస్టులోకి అయితే యాడ్ అవుతారంటే తద్వారా మీకు డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా పడతాయి. మీరు డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత ఇబ్బంది పడే కన్నా ఇప్పుడే చక్కగా వీటి గురించి ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుగానే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలని చెప్పి గవర్నమెంట్ వారు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.